తమ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ నేతలపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు తెలంగాణ congress వర్కింగ్ ప్రెసిడెంట్ jagga reddy. బుధవారం గాంధీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పాలన పరంగా congress బీఆర్ఎస్ మధ్య ఎంతో వ్యత్యాసం ఉందని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ నేతలు ఏనాడు సచివాలయానికి రాలేదని, కేవలం వారి ఇళ్ల నుంచే పరిపాలన కొనసాగించారని విమర్శించారు. బీజేపీ ఆదేశాలతోనే ఏపీ సీఎం జగన్, బీఆర్ఎస్ అధినేత kcr పనిచేస్తున్నారని jagga reddy వ్యాఖ్యానించారు. వ్యాపారులను kcr, ktr అయోమయానికి గురి చేస్తున్నారని మండిపడ్డారు. congress ప్రభుత్వం ఉండదని పారిశ్రామికవేత్తలను భయపెడుతున్నారని అన్నారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా తెలంగాణలో congress ప్రభుత్వం కూలిపోతుందని చెప్పారని jagga reddy తెలిపారు. తెలంగాణ అభివృద్ధి చెందొద్దని జగన్, kcr కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. వారి ఎత్తుగడలను తిప్పికొడతామని అన్నారు. ఎమ్మెల్యేలను నిలబెట్టుకునేందుకే తమ ప్రభుత్వం పడిపోతుందని బీఆర్ఎస్ నేతలు డ్రామాలు ఆడుతున్నారని jagga reddy వ్యాఖ్యానించారు. అంతేగాక 20 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లోపై 20 మందిని పార్టీలోకి తీసుకుంటామని jagga reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదిలా ఉండగా ఇటీవల పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ వెంకటేష్ నేత congress పార్టీలో చేరిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ సిద్ధాంతాలు, నియమ నిబంధనలు, ఇటీవల జరుగుతున్న పరిణామాల వల్ల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్లు ఆయన తెలిపారు. congress పార్టీ అగ్రనేతల సమక్షంలో ఆయన congress తీర్థం పుచ్చుకున్నారు. మరోవైపు ఇటీవల కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే CM Revanth రెడ్డిని కలిసిన విషయం తెలిసిందే. దీంతో బీఆర్ఎస్ అధినేత kcr సీరియస్ అయ్యారు. ఇలా చేస్తూ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇవ్వొద్దని, ప్రభుత్వ పెద్దలతో ప్రజల్లోనే కలవాలని స్పష్టం చేశారు.